దేశంలో ఓట్ల చోరీపై ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నిక సంఘానికి ఉందని విదసం ఐక్యవేదిక కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు, బహుజన నేత కొత్తపల్లి వెంకటరమణ, న్యాయవాది పాక సత్యనారాయణలు అన్నారు. ఓటు చోరీపై ఈసీని నిలదీద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట విదసం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఎస్ఐఆర్ పేరుతో ఓటర్లు హక్కులను కాలరాయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, ఓట్ల చోరీ, నకిలీ ఓట్లపై సమగ్ర విచారణ జరిపి ప్రజలకు ఈసీ సమాధానం చెప్పాలంటున్న విదసం నేతలతో మా chief reporter Lakshminarayana face to face.
Vote చోరీపై ఈసీని నిలేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనేటువంటి నినాదంతో విదసం ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ పెద్ద ఎత్తున జీవీఎంసీ దగ్గర నిరసన వ్యక్తం చేస్తుంది. భారత రాజ్యాంగ పుస్తకాలు పట్టుకొని, ఓటర్ కార్డులు పట్టుకొని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు విలువను మరి ఈసీ ఏ విధంగా చేస్తుంది, దీనిపై నిలదీయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి అంశంపై విదసం ఐక్యవేదిక నిరసన వ్యక్తం చేస్తుంది. మనతో మాట్లాడేందుకు విదసం ఐక్యవేదిక కన్వీనర్ వెంకట్రావు ఉన్నారు. చెప్పండి సార్.
రాజ్యాంగం ఆర్టికల్ 5 నుండి 11 వరకు పౌరుషత్వాన్ని కల్పించింది. ఈ పౌరుషత్వం ఆధారంగా ఆర్టికల్ 326 ద్వారా పౌరుడికి ఓటు హక్కు కల్పించింది. ఇవాళ ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకునేట మనం, ప్రజాస్వామ్యం అంటే గెలిచినా ఓడినా ప్రజా ఎంపీలు ఎమ్మెల్యేలు అంకెలు మ్యాజిక్ ఫిగర్ కాదు. ప్రజాస్వామ్యం అంటే మెజారిటీ ప్రజలు ఓటు వేయటం అనేది మొదటి మెట్టు. ఈ మెజారిటీ ప్రజలు ఓటు వేసే క్రమంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని చాలా మెజారిటీ ప్రజలు నిరాకరిస్తున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ ద్వారా గమనించుకున్నటువంటి ఈ పాలక వర్గాలు స్వతంత్ర వ్యవస్థగా రాజ్యాంగపరంగా సర్వహక్కులు కలిగినటువంటి ఎన్నికల కమిషన్ని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని భయభ్రాంతులు గురి చేసి తనకు అనుకున్న విధంగా వారికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఓటర్లని లేదా కొన్ని వర్గాలని గంపగుత్తుగా లక్షల కోట్ల సంఖ్యలో ఓట్లు తొలగించుకోవటం కోసం ఈవేళ బీహార్లో ఎస్ఐఆర్ అనేది ప్రభుత్వం పెట్టింది. ఈ ఎస్ఐఆర్ ద్వారా పౌరుడు 11 అవసరమైనటువంటి డాక్యుమెంట్లు చూపించాలని చెప్పి నోటీస్ జారీ చేసింది. దాంట్లో విచిత్రం ఏంటంటే ఎన్నికల కమిషన్ జారీ చేసిన ఓటర్ జాబితా లేదు, ఓటర్ కార్డు లేదు. అసలు మీరిచ్చిన కార్డే మీరు అలౌ చేయకపోతే ఇంకెలాగా ఆధార్ కార్డు లేదు. దీని మీద కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఇవన్నీ పరిశీలించారు. 7 కోట్ల 7.5 దాంట్లో 70 లక్షల మంది ఓటర్లకు గల్లంతైనవి. కర్ణాటకలో మహదేవపురాలో ఒక పార్లమెంటు నియోజకవర్గంలో 1,75,000 ఓట్ల మెజారిటీ వచ్చింది బీజేపీకి. ఆ మెజారిటీ వచ్చినటువంటి నియోజకవర్గంలో ఏం జరిగిందని లెక్క పెడితే ఒకే ఇంటి నెంబర్తో 800 నుంచి 1000 వరకు ఓట్లు ఒక 10,000 వరకు చనిపోయిన వాళ్ళ ఓట్లు, ఒక 20,000 వరకు డబల్ ఎంట్రీ, ఒకరికే 3-4 ఓట్లు, ఇవన్నీ ఉండటం చూస్తే ఈ ఓటర్ల మాయాజాలం అనేది పాలకులు తనకు అనుకూలంగా మలుచుకుంటూ ఉన్నారు. అందుకని ఇవాళ విదసం ఐక్యవేదిక మీ ద్వారా డిమాండ్ చేసేది, ఎస్ఐఆర్ అనేది పూర్తిగా తప్పులు తడక, ఎస్ఐఆర్ని రద్దు చేయండి. మీ ఓటు సవరణ కోసం ఖచ్చితంగా ఆధార్ కార్డు, ఓటర్ కార్డుని అలౌ చేయండి. అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా తీసివేయబడిన ఓట్లు, అర్హత లేనటువంటి ఓట్లు, నెద్దుకోమన్న ఓట్లని ఆన్లైన్లో ఉంచండి. ఇవేమీ లేకుండా దాపరకంతో మీరు ఇలాంటి వ్యవహారాలు చేయటం ద్వారా ప్రజలకు పలు అనుమానాలు వస్తున్నాయి. ఈ అనుమానాలు నివృత్తి చేయమని అడుగుతూ ఉంటే అడిగిన వాళ్ళని నిందితులుగా చేస్తూ ఉన్నారు. అడిగిన వాడిని దోషిగా ప్రకటించొద్దు, మా ఓటు చోరీకి గురవుతుందని చెప్పి ఈవేళ భారత ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మీ ద్వారా మేము అడిగేది, అయ్యా ఎన్నికల కమిషన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు, మా ఓటు జర భద్రం, చోరీ గురవుతున్నాయి, మా ఓట్లు చోరీ కాకుండా ఓట్లను కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడండి, అంబేద్కర్ గారు మీకు ఇచ్చినటువంటి హక్కులని మీరు కాపాడుకోమని చెప్పి ఎన్నికల కమిషన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, అలాగే న్యాయవాది పాకా సత్యనారాయణ గారు, చెప్పండి సార్, ఇప్పుడు ఓట్ల చోరీ అంశం చాలా ప్రమాదకరమైంది ప్రజాస్వామ్యంలో, దీన్ని ఎట్లా చూస్తున్నారు?
భారతదేశంలో అన్నీ కలుషితం అయిపోతున్నాయి. చిన్నపిల్లలు పాలు తాగి కాడి నుంచి పెద్దలు వాడే మెడిసిన్ కూడా ఎలా కలుషితమవుతుందో ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కూడా ఎన్నికల కమిషన్ ఆ విధంగా కలుషితం చేస్తుంది అనేది ఎట్టి పరిస్థితుల్లో డౌట్ లేదు. ఎందుకంటే భారతదేశంలో అనేక రాష్ట్రాలు, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, బీహార్ కానీ, మొన్న 2019లో జరిగిన ఆంధ్ర రాష్ట్రం కానీ ఎన్నికలు చూసినట్లయితే, ఎన్నికలు సరళి చూసినట్లయితే మరి ఓటు ఏ విధంగా మిస్యూజ్ చేసిందో ఎలక్షన్ కమిషను క్లియర్గా అర్థమవుతుంది. ఏపీలోనూ ఎందుకు భారతదేశం అంతా మనం చూడలేదు కాబట్టి మనం నివసించే మన విశాఖపట్నంలోనే చూసాం, వేల కొలది లక్షల కొలది మెజార్టీ ఎలాగొస్తుంది? 45,000 లక్షల ఓట్లు మిస్యూజ్ జరిగింది. అందువల్ల ఎలక్షన్ కమిషన్ వెంటనే తన తప్పు తెలుసుకుని రిజైన్ చేయాలని, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాలు వెంటనే బర్తరఫ్ చేసి గవర్నర్ రూల్ తీసుకురావాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దీనిపై విస్తృతంగా ఒక ఆధారాలు కూడా చూపిస్తూ చేశారు. నివృత్తి చేయాల్సిన అవసరం ఈసీ మీద ఉంది, ఎట్లా చూస్తారు?
ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ ఈ ఈవీఎంలు మిషన్లు వచ్చి 2014 ముందు 2014లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. గెలిచిన తర్వాత నుంచి వివిధ రాష్ట్రాల్లో ఎలక్షన్ జరిగేటప్పుడు ఈ ఈవీఎంల ద్వారా చాలా ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి మేధావులు, టెక్నీషియన్స్, దేశ విదేశాలందరూ కూడా చెప్తూనే వస్తున్నారు. అదీ కాక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి లాయర్లు కూడా చాలామంది ఇది ఈవీఎంలు తీసేసి బ్యాలెట్ పెట్టండి అని కూడా ధర్నాలు కూడా చేశారు. అయినా ఈ ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవట్లేదు. ఈరోజు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఒక చర్చ పెట్టారు. ఇలాగ ఆయన ఏంటి ఏదో ఫేక్గా పెట్టలేదు, ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో దాని ఆధారాలుగా ఆయన పత్రికలకు వాటికి రిలీజ్ చేసి ప్రజలకు తెలియజేశాడు. ఎప్పుడు ఆయన తెలియజేసేటప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి, ఓటర్ తాలూకు, ఎందుకంటే ఆయన ఎందుకు ఆయనకు సమాధానం చెప్పాలనుకుంటే ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు, భారతదేశం ప్రధానమంత్రి అంత గొప్పవాడు, ప్రతిపక్ష నాయకుడు కూడా అంత గొప్పవాడు. ఆయన సమాధానం చెప్పకుండా 300 మంది ఎంపీలు ఇది చోరీ జరిగింది ఓటు అని బయటకు వస్తే నువ్వు బారికేడ్లు పెట్టిస్తావా ఈసీ, ఆయన్ని అరెస్ట్ చేస్తావా ఈసీ? అంటే 300 మంది పార్లమెంట్ సభ్యులు నువ్వు అరెస్ట్ చేస్తే ఈ దేశ జనాభాలో హాఫ్ నుంచి మీరు అరెస్ట్ చేసినట్టే కదా, మా మనోబలు దెబ్బతిన్నారు కదా. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషను రాజ్యాంగబద్ధంగా ఏదైతే నీకు పదవి వచ్చిందో ఆ పదవి ప్రకారం ఎలక్షన్ కమిషన్ ప్రజలేం అడుగుతున్నారు, ఎలక్షన్ కమిషను క్లియర్గా నివృత్తి చేయాల్సిన పని ఉంది. నువ్వు తప్పులు చేసే కాబట్టి అది ఒప్పులుగా జరిపించు, చెప్పే బాధ్యత నీకుందని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, ఓట్ల చోరీ అంశం దేశవ్యాప్తంగా సంచలనమైంది, తీవ్ర దుమారం రేపుతోంది. ఈ నేపథ్యంలో ఓటర్లో ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఈసీ మీద ఉంది. అనేక సంఘ వేదిక నాయకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గయాజ్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.